మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఏదైతే మొన్న జరిగిన సింహాచలం చందనోత్సవ సందర్భంగా జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎప్పుడు కూడా జరిగిన విధంగా సింహాచలం క్షేత్రంలో మరి ఆ గోడ కూలిపోవడంతో ఏడుగురు భక్తులు మరణించటం అది ఎవరు కూడా తీర్చలేని నష్టం. ఆ చనిపోయిన కుటుంబ సభ్యులకి అలాగే చనిపోయిన వ్యక్తులకి ప్రభుత్వం తరఫున, వ్యక్తిగతంగా స్థానిక ఎమ్మెల్యేగా నా తరఫున కూడా ఆ రోజు సంతాపం తెలియజేయటం, వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయటం జరిగింది. ప్రభుత్వం కూడా సంఘటన జరిగిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించి చనిపోయిన వ్యక్తులకు ఎక్స్గ్రేషియాతో పాటు వెంటనే విచారణ కూడా ఆదేశించటం, ఏదైతే 3 మెన్ కమిటీని కాన్స్టిట్యూట్ చేశారో వాళ్ళు ఆల్రెడీ నిన్నటి నుంచి సింహాచలంలో పర్యటిస్తూ వాస్తవాలన్నీ కూడా వెరిఫై చేస్తున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే నాకు కాన్స్టిట్యున్సీ సంబంధించి చంద్రంపాలెంలో ఇద్దరు భార్యాభర్తలు, చాలా చిన్న వయసులో ఇద్దరు కూడా IT ఉద్యోగం చేస్తున్న ఫ్యామిలీ అది. అలాగే ఇంకొక వ్యక్తి అడివరం సింహాచలం ప్రాంతంలో ఉంటున్న స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఇంకొక వ్యక్తి. చనిపోయిన ఏడుగురిలో ముగ్గురు మన భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. నిన్న కూడా అడివరం ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడటం జరిగింది. ప్రభుత్వం నుంచి చెప్పిన ఎక్స్గ్రేషియో ఆల్రెడీ అమౌంట్ కూడా మొత్తం వచ్చింది. అది ఈ రోజు రేపట్లో వాళ్ళకి పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఆ రోజు చెప్పినట్టుగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, దాంతోపాటు 20 లక్షలు ఎక్స్గ్రేషియో ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పిన ప్రకారం అన్నీ కూడా చేస్తామని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ, అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ సంఘటన జరగడం నిజంగానే చాలా దురదృష్టకరం. దాన్ని ప్రభుత్వం చెప్పింది, ఆ విషయాన్ని స్థానికంగా ఉన్న నాయకులతో చెప్పాం, అంతా చేయటం జరిగింది. అయితే దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా మన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మరి యాజ్ యూజువల్ ఆయన ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మామూలుగా ఎప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్ అవుద్దా, వెంటనే దాన్ని రాజకీయం చేద్దామని చెప్పని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేసినట్టుగా ఈసారి కూడా వెంటనే హుటాహుటిన వచ్చాడు. వచ్చి ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా లేకపోతే ఒక నాయకుడిగా సానుభూతి తెలియజేయచ్చు, లేదా ఇంకేదైనా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వచ్చు. కానీ ఇవ్వకుండా ఆ ఉన్న 10 నిమిషాలు కూడా ఆయన రాజకీయమే మాట్లాడుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వం చేసిన హత్య, ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని నొక్కి నొక్కి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, నేను అధికారంలో ఉండగా ఒక సంఘటన ఇక్కడ జరిగితే ఆ రోజు వెంటనే ₹1 కోటి ఇచ్చాను, ఎందుకు వీళ్ళకి ₹1 కోటి ఇవ్వలేదు అని చెప్పి చెప్పడమే కాకుండా ఇంకొక కొసబెరుపు మాట ఇంకోటి కూడా అన్నారు. అమ్మా మీరేం బాధపడద్దు, మీకు ఆ ₹1 కోటి అందలేదని చెప్పారు, ఏమి ఇది కావద్దు అంటే మేము అనుకుంటా ఉన్నాం బహుశా ఏమన్నా ఆ మిగతా 75 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పార్టీ నుంచో సొంత డబ్బులు అనౌన్స్ చేస్తాడు అని. కానీ రేపు మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పని ఒక చిన్న జోక్ కూడా చెప్పడం జరిగింది ఆయన. అంటే మొన్న ఆల్మోస్ట్ ఆల్ చావు తప్పి కన్ను లొట్టపోయింది దానికి. 11 సీట్లతోటి ఒక చరిత్రలో కని విని ఎరిగిన ఘోర పరాజయంతో ఆయన ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చి నేను మీకు బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్తే అది ఏదో దింపుడు కళ్ళం ఆశ అంటారు. ఏదన్నా చనిపోయి మామూలుగా తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ కొంత దూరం పోయినాక ఆ శవాన్ని దించి ఏదో ఆయన పేరు చెప్పి లెగు లెగు అంటే ఎట్లా ఎంత లెగరో, అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అటువంటి పరిస్థితిలో ఉన్న పార్టీ రేపు నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మీకు ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తానని చెప్పడం అంటే ఆ కుటుంబ సభ్యులతో పరిహాసం ఆడినట్టుగా ఈరోజు ప్రజలు భావిస్తూ ఉన్నారు. అంతేకాదు, నిన్న స్థానిక విశాఖపట్నంలో ఉన్న నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మరి వాళ్ళ పేర్లు కూడా మనకు అనవసరం ఇప్పుడు, అంతమంది నాయకులందరూ కూడా ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళారు. ఓకే, రైట్, తప్పులేదు. ప్రతిపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అది బాధ్యత, వెళ్ళాలి. వెళ్ళినప్పుడు కొంచెం బాధ్యతాయుతంగా ఉండాల్సింది పోయి అక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం చేసిన హత్యలే అని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఇటువంటి విషయం జరగాలని కోరుకోరు. అది తెలుగుదేశం ప్రభుత్వం కాదు, వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, లేకపోతే ఇంకో ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటన జరగాలని ఎవరు కూడా కోరుకోరు. కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా రియాక్ట్ అయింది, భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి జరగకుండా ఏం చేయాలి, ఇటువంటి వాటికి సంబంధించి చూడాలి తప్ప ఇది ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పిన దాన్ని రాజకీయం చేసి మాట్లాడటం కూడా చాలా బాధాకరం. మీకు ఇది ఒక చిన్న ఇది జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఇవి కొన్ని చిన్న మచ్చు కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇవన్నీ కూడా ఆయన హయాంలో జరిగిన ప్రమాదాలు మీకు చెప్తాను. కచ్చులూరు బోటు మీ అందరూ కూడా గుర్తుంటుంది. టూరిజం సంబంధించిన బోటు మునిగిపోయి 47 మంది మృతి. అది కూడా ప్రభుత్వ హత్యనానా. అలాగే అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయి 37 మంది మృతి. అలాగే విశాఖలో ఎల్జీ పాలిమర్స్ అందరూ కూడా గుర్తుంది, మనం కూడా 2-3 రోజులు ఇబ్బంది పడ్డాం, 12 మంది మృతి. అలాగే రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక, అంటే ఎంత ఘోరమో చూడండి, అక్కడ 11 మంది మృతి. విశాఖలో ఒక క్రేన్ షిప్ యార్డ్ దగ్గర అక్కడ 11 మంది మృతి. అలాగే బెజవాడ కోవిడ్ కేర్ సెంటర్లో స్వర్ణ ప్యాలెస్ అలాగే హాస్పిటల్ సంబంధించి అగ్ని ప్రమాదం అయితే 10 మంది మృతి. ఏలూరు జిల్లా పోరస్ కెమికల్స్లో అగ్ని ప్రమాదం 6 మంది మృతి. ప్రకాశం జిల్లా పాలమూరులో శానిటైజర్ తాగి, అది మద్యం అనుకొని శానిటైజర్ తాగి 13 మంది మృతి. జంగారెడ్డిగూడెంలో నాటు సారా తాగి 46 మంది మృతి. అంటే ఇవన్నీ కొన్ని కొన్ని ఎగ్జాంపుల్సే. ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఇవన్నీ మేము ప్రభుత్వ హత్యలల్లా, ఎందుకంటే కొన్ని కొన్ని జరుగుతాయి. ఒక్క ఉమ్మడి విశాఖ పరిధి, ఈ ఉమ్మడి విశాఖ పరిధిలో తీసుకుంటే పరిశ్రమల్లో, అది ఓన్లీ పరిశ్రమల్లో 2019-20 13 ప్రమాదాలు జరిగాయి, 17 మంది చనిపోయారు. 2020-21 9 ప్రమాదాలు జరిగితే 31 మంది చనిపోయారు. 21-22 సంవత్సరాల్లో 11 ప్రమాదాలు జరిగితే 12 మంది చనిపోయారు. 2022-23 6 ప్రమాదాలు జరిగితే 11 మంది చనిపోయారు. 2023-24 4 ప్రమాదాలు జరిగితే 20 మంది. అంటే ఇది ఒక్క కేవలం ఉమ్మడి విశాఖ జిల్లాలో పరిశ్రమల్లో జరిగిన ప్రమాదాల్లోనే ఇంతమంది ఈ ఐదేళ్లలో వైఎస్ఆర్ ప్రభుత్వం కాలంలో చనిపోయారు. అంటే దేన్ని ప్రభుత్వ హత్య అంటారంటే నిజంగా ఏదన్నా దాంట్లో ప్రభుత్వం టోటల్ ఫెయిల్యూర్ అయిపోయి కొన్ని జరిగిన ఎక్కడన్నా జరిగితే అటువంటి అంటారు తప్ప, దీని అసలు ప్రభుత్వ హత్య అంటానికి రాజకీయంగా వాళ్ళు ఎంత దిగజారుతున్నారో దీన్ని అర్థం చేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఏదైతే కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్పిన కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వాళ్ళ పార్టీ నాయకులు అన్నారు. అనటమే కాదు, మేము ఏదైతే ఇక్కడ ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ అయితే మేము వెంటనే వచ్చి కోటి రూపాయలు అనౌన్స్ చేశామని చెప్పని చెప్పడం జరిగింది.
మరి ఇదే కోటి రూపాయలు ఎల్జీ పాలిమర్స్ తప్ప ఇంకెక్కడన్నా ఆ 5 ఏళ్లలో ఆయన అన్ని, నేను 9 మీకు లిస్ట్ చదివాను నేను మీకు, కచ్చులూరు బోర్డు దగ్గర నుంచి, అన్నమయ్య డ్యామ్ దగ్గర నుంచి, మొత్తం రుయా హాస్పిటల్ ఆక్సిజన్ సరిపోయే దగ్గర నుంచి అన్ని కూడా వరుసగా ఒక 10-15 ఇన్సిడెంట్లు చెప్పాను. అలాగే విశాఖపట్నంలో కూడా నేను అన్ని ఇప్పుడు దాకా ఇవన్నీ చూపించాను మీకు, ఏ ఇయర్లో ఎన్ని అయినాయి అని చెప్పాను. ఒక ఎల్జీ పాలిమర్స్లో మాత్రమే ఎందుకు కోటి రూపాయలు ఇచ్చారు, మిగతా వాటిల్లో ఎందుకు 10 లక్షలు ఎట్లు ఇచ్చుకుంటూ వచ్చారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు చెప్పాలి. ఎల్జీ పాలిమర్స్ కానీ లేకపోతే మొన్న మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక ఇండస్ట్రియల్ యాక్సిడెంట్ అయింది, ఎసెన్షియా ఫార్మా అని. ఆ ఎసెన్షియా ఫార్మా రీసెంట్గా యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ దాంట్లో చనిపోయారు, మొత్తం 18 మంది చనిపోయారు. ఇది 21/8/2024లో అనకాపల్లి సెజ్లో జరిగింది ఎసెన్షియా ఫార్మా. అక్కడ కూడా మనం ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఆ రోజు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఇండస్ట్రియల్ యాక్సిడెంట్కి, ఒక పుణ్యక్షేత్రంలో ఒక గోడ కూలి మరణించిన దానికి రెండు ఒకే ఘాట కట్టేసేసి, అంటే ఒక వీళ్ళ ప్రాణాలు విలువైనవి కాదనట్లా, ఎవరైనా ప్రాణం ప్రాణమే, కానీ ఒక ఇండస్ట్రియల్, ఒక ప్రైవేటు ఇండస్ట్రీ ఉంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఏదో ఒక సందర్భంలో కోటి రూపాయలు ఇస్తే దాన్ని ఒక బెంచ్ మార్క్ కింద పెట్టి రాష్ట్రంలో జరిగిన ప్రతి సంఘటన కూడా కోటి రూపాయలు ఇవ్వాలి అని చెప్పి దాన్ని రాజకీయం చేసే విధంగా మాట్లాడటం ఇక్కడ తప్పని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి, ఆ కుటుంబ సభ్యులు ఎలా ఓదార్చాలి, వాళ్ళకి భవిష్యత్తులో ఏం చేయాలి, అలాగే పిల్లలకి వాళ్ళకి ఎడ్యుకేషను ఇవన్నీ ఎలా చేయాలి, వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం సీరియస్గా ఆలోచిస్తూ ఉంది. తప్పకుండా వాళ్ళ బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. కానీ ఇక్కడ శవాల మీద పేలాలనుకునే పద్ధతిలో దీన్ని రాజకీయం చేసి ఈ వైసీపీ నాయకులు మాట్లాడటమే చాలా శోచనీయం. ఏదైతే ఈ గోడ కూలిపోయిన సంఘటన ఉందో, ఇది ప్రసాద్ స్కీమ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసిన వర్క్. ఇది pilgrimage renovation and spiritual augmentation drive Prasad scheme అంటే దాని కింద 2021లో సింహాచలానికి 54 కోట్లతోటి ఈ స్కీమ్ స్టార్ట్ అయింది. 2021లో ఇది స్టార్ట్ అయితే 2021 నుంచి 24 దాకా కనీసం 5% వర్క్ కూడా దాంట్లో జరగల. అంటే ఈ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి ఎలాంటి నిర్లక్ష్యం చేస్తుందో అది ఒక ఉదాహరణ. మరి మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వర్కులు రివ్యూ చేసి ఎందుకు వర్కులు స్టార్ట్ కాలేదు, దీన్ని చేయాలని చెప్పి మొదలుపెట్టినాక మళ్ళీ వర్కులు మొదలైనవి.
దానికి సంబంధించి ఎవరైతే లక్ష్మణరావు అనే కాంట్రాక్టరు, ఆయన కూడా కొన్ని నిన్న ఎంక్వైరీ కమిటీ ముందు చెప్పడం జరిగింది. మరి దాంట్లో వాస్తవాలు అన్నీ తెలిస్తే ఖచ్చితంగా ఎలా అయింది, ఏంటి, ఎవరు బాధ్యులు అని. దీంట్లో నేను మళ్ళీ మళ్ళీ మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఏ స్థాయి వ్యక్తులున్నా సరే వాళ్ళు అధికార పార్టీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ లేకపోతే ఇంకోటా ఇంకోటా చూసే ప్రసక్తి లేదు. అధికారులా లేకపోతే ప్రైవేటు వ్యక్తులా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా, ఎవరైతే తప్పు చేసిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే దానికి బాధ్యులు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు శిక్షింపబడతారు. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇటువంటి ఇన్సిడెంట్స్ భవిష్యత్తులో జరగకుండా కఠినంగా మనం చర్యలు కూడా తీసుకోవాలి అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం హత్య అంటానికి వాళ్ళకి అసలు ఏ విధంగా మాట్లాడగలుగుతారో నాకు అర్థం కావట్లా. మేము ప్రభుత్వం ఎంత కన్సర్న్గా ఉంది దీన్ని చేయడం కోసం అనేది మీకు మొన్నే చెప్పాం. మనం ఒక 5 మంత్రులతోటి గ్రూప్ ఆఫ్ మినిస్టర్ని కాన్స్టిట్యూట్ చేసి ఎక్కడా కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పి ఒక స్పెషల్గా చెప్పిన నేపథ్యంలో ఇది ప్రభుత్వం హత్య చేసిందని చెప్పి మాట్లాడటం అంటే ఇది చాలా శోచనీయం. అంతేకాకుండా ఈ హైందవ సాంప్రదాయాలు, వైదిక ఈ విలువలు ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఏదైతే నిన్న అక్కడ చనిపోయారో దాన్ని సంప్రోక్షణ చేయాలని చెప్పి కూడా ఒక కొత్త పాయింట్ తీసుకొచ్చారు. నేను కూడా పండితులతో మాట్లాడడం జరిగింది, సింహాచలం ప్రధాన అర్చకులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ దీన్ని చెప్పిన దాని ప్రకారం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి జరిగినప్పుడు చేయాలనేది మామూలుగా చెప్తారు. కానీ ఇక్కడ ఏదైతే జరిగిందో అది గ్రామ హరణం, అంటే అది మాడ వీధుల్లో కాకుండా ఆ అవతల జరిగిన దానికి అటువంటిది అవసరం లేదు. అయినా సరే భక్తుల మనోభావాలు ఇంపార్టెంట్ కాబట్టి రేపు 3వ తారీఖున అంటే రేపున దానికి సంప్రోక్షణ శాంతి కూడా చేస్తూ ఉన్నాం. ఇవి మామూలుగా మాడ వీధుల్లోనో లేకపోతే మిగతా ప్రాంతం దగ్గరలో ఎక్కడన్నా అయితే దానికి అటువంటిది ఉంటుంది తప్ప దీనికి లేదు. అయినా సరే రేపు శాంతి చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకొని శాంతి కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఈ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో దేవాలయాల పట్ల వాళ్ళు ఎలా వ్యవహరించారో మనకు వేరేగా చెప్పనవసరంలా. మనం చూసాం అంతర్వేదిలో రథం ఎలా కాలిపోయిందో, మనకు దగ్గరలో ఉన్న రామతీర్థం రాముడి గారి తల ఎలా నరికారో చూసాం. విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆ రథాలకు సంబంధించిన సింహాసనానికి సంబంధించిన అవి ఎలా మాయమైపోయినా చూసాం. ఇలాగా ఎన్నెన్ని అకృత్యాలు అన్యాయాలు ఆ హయాంలో జరిగాయో వాళ్ళకి ఈ దేవాలయాల పట్ల మన సాంప్రదాయాల పట్ల ఎలాంటి నమ్మకం ఉందో మనం వేరేగా చెప్పుకోని అవసరంలా. మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన ప్రవర్తన కూడా మనం చూసేవాళ్ళం, 2-3 వీడియోలు చూసేవాళ్ళం. ఏదో అక్షంతలు తలపైన దాన్ని మొత్తం ఇలా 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 ఇల్లు చేసినాయి. అలాగే ఏదో ప్రసాదం ఇస్తే ఎక్కడో చోట వాసన చూస్తున్న ఇన్సిడెంట్ చూసాం. ఇవన్నీ మనం ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత సోషల్ మీడియాలో ఎక్కడ పెడితే అక్కడ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మనం మాట్లాడుకుంటే వాళ్ళకి అది నైతికంగా బాగుండదు. బట్ ఏదేమైనా మేము ముందే చెప్పాం, సంఘటన చాలా దురదృష్టకరం.
ఆ చనిపోయిన కుటుంబంలో అది తీర్చలేని శోకం. బట్ తప్పకుండా ప్రభుత్వం సైడ్ నుంచి దానికి ఎవరు బాధ్యులు, ఆ సంఘటన జరగడానికి అధికారులు ల్యాప్సెస్ అలా ఇంకోటి అనేది కూడా తప్పకుండా ఎంక్వైరీ చేసి, ఎంక్వైరీ నిన్నే స్టార్ట్ అయింది, ఈరోజు కంప్లీట్ అవుతుంది. డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అలాగే వాళ్ళ కుటుంబంలో ఏదైనా ఇంకా న్యాయం చేయాలంటే ఇంకేమేం చేయాలో అవన్నీ కూడా చేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ, దయచేసి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వాళ్ళ నాయకులు కూడా ఒకటే నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు రాజకీయంలో లబ్ధి పొందాలని చేసే ప్రయత్నం కంటే కూడా ఆ చనిపోయిన కుటుంబాలకి, ఇక్కడున్న ప్రజలకి ఒక స్థానికంగా ఉన్న మనందరం కలిసి ఒక మానసిక స్థైర్యం ఇచ్చే విధంగా వాళ్ళు ఇచ్చేయాలి తప్ప ఇంకొంచెం వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మాటలు మాట్లాడి దీంట్లో కూడా మనం రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే అబ్బాస్ పాలవుతారు తప్ప ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. మన భక్తులకు కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఏదైతే మనోభావాలు దెబ్బతినకుండా అది అవసరం లేకపోయినా సరే ఖచ్చితంగా ఆ సంప్రోక్షణ, ఆ శాంతి హోమం కూడా రేపు జరుగుతుంది. యథావిధిగా దేవస్థానం యొక్క దీన్ని అందరూ కూడా తీసుకోవాల్సిందిగా భక్తుల్ని అప్పీల్ చేసుకుంటూ ఈ కుటుంబాలకు మరొకసారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళందరిలో నిజంగానే బాధ కలిగే ఇన్సిడెంట్. పాపం చిన్న పిల్లలు, యువకులు, IT సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, వాళ్ళు చూస్తుంటే చాలా నిజంగా మనకే మనసు చూపుస్తుంది. దేవుడి దర్శనానికి వచ్చి అక్కడ ఆ చనిపోవడం అనేది ఎవరు కూడా ఊహించలేనిది, తీర్చలేని నష్టం అది. బట్ దాన్ని దయచేసి ఈ రాజకీయం చేయొద్దని చెప్పి మరొకసారి వైఎస్ఆర్ పార్టీ నాయకులకి అప్పీల్ చేస్తాం.